ముదిగుబ్బ మండల కేంద్రంలోని పారిశుద్ధ్య కార్మికులు చేపడుతున్న ఏడవ రోజు సమ్మెతో ముదిగుబ్బలో చెత్త చెదారంతో నిండి దుర్వాసన చెందుతుంది. అధికారులు పుట్టపర్తి నుండి మినీ జెప్సీని చెత్త క్లినిక్ పరికరం తెప్పించి శుభ్రం చేయించాలి అని చూడగా మినీ జెప్సీ ఎదుట సి సిఐటియు, సిపిఎం పారిశుద్ధ్య కార్మికులు నాయకులు బైఠాయించి నిరసన తెలిపారు. ఆర్డర్ కాపీ ఆర్డర్ కాపీ అందిస్తేనే పారిశుద్ధ్య పనులు చేపడతామని, అంతవరకు పారిశుద్ధ్య పనులు చేయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి ఆటో పెద్దన్న, సిఐటియు మండల కార్యదర్శి Bandla Venkatesh, Pothalaiah, Madhusudan Reddy, Vengamuni, watch committee Babjan, Naushad, tailor Muthu, Rahim, chicken Rafi, panchayat పారిశుద్ధ్య కార్మికులు, వాటర్ మ్యాన్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యామ్నాయ పనులు వెంటనే ఆర్డర్ కాపీ చేతులు పెట్టాలి విన్నాం కదా, అందులోకి మీకేమి తొందర? కాలనీలో ఏం కాదు, మాకు ఆర్డర్ కాపీ ఇచ్చేంత వరకు జరగని మేము ఏమైనా కానీ అవుతాం. లేదు సార్, ఆర్డర్ కాపీ ఇవ్వాలా, అన్ని జరగవు సార్. ఆర్డర్ కాపీ ఇవ్వాలా, మేము ఆర్డర్ కాపీ ఇచ్చేంత వరకు. పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆర్డర్ కాపీ ఇచ్చేంత వరకు పోరాడతాం, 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 పోరాడతాం. ఆర్డర్ కాపీ ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఆర్డర్ కాపీ ఇచ్చేంత వరకు పంచాయతీ కార్మికుల పట్ల పంచాయతీ కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, పంచాయతీ కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. అధికారుల ప్రత్యామ్నాయ పనులు వెంటనే, అధికారుల ప్రత్యామ్నాయ పనులు వెంటనే, అధికారుల ప్రత్యామ్నాయ పనులు వెంటనే. ఇవ్వాలి ఆర్డర్ కాపీని పంచాయతీ కార్మికులు వెంటనే. జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పంచాయతీ కార్మికుల ఐక్యత, పంచాయతీ కార్మికుల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం. పంచాయతీ కార్మికులకు న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. పంచాయతీ కార్మికుల అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల ప్రత్యామ్నాయ పనులు వెంటనే, అధికారుల ప్రత్యామ్నాయ పనులు వెంటనే, అధికారుల ప్రత్యామ్నాయ పనులు వెంటనే, అధికారుల ప్రత్యామ్నాయ పనులు వెంటనే.
ఆర్డర్ కాపీ వెంటనే, ఆర్డర్ కాపీ వెంటనే. సిఐటియు, సిఐటియు, సిఐటియు.
ఇచ్చేంత వరకు పంచాయతీ కార్మికులు ఆర్డర్ కాపీ ఇచ్చేంత వరకు పంచాయతీ కార్మికులు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం. అధికారుల నిర్లక్ష్య వైఖరి, పంచాయతీ కార్మికుల పట్ల అధికారులు.
చెప్పండి సార్.
ఇప్పుడు పంపించాము ప్రపోజల్స్, రెండు సంవత్సరాలు పంపించాము, ఇంతకుముందు సంవత్సరంవి, ఇప్పుడు జరిగే సంవత్సరం కూడా పంపించాము.
అవును సార్.
కలెక్టర్ గారు నిన్న అప్రూవల్ ఇచ్చారు, నిన్న అయిపోయింది. కలెక్టర్ చూసేసారు, పాస్ చేసినాడు. ప్రొసీడింగ్స్ ఇవ్వడానికి రేపు ఇస్తారు ప్రొసీడింగ్స్. ఖచ్చితంగా రేపు సాయంకాలం లోపల మీకు ప్రొసీడింగ్స్ ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ముదిగుబ్బ గ్రామ పంచాయతీకి సంబంధించి ఆదాయము తక్కువ ఉంది. మెయిన్ అన్న ఒకటి మీరు గమనించండి, రిజిస్ట్రేషన్స్ లేవు, మాకు స్టాంప్ డ్యూటీ రావటం లేదు. ఎంతున్నా కానీ ఇంటి పన్ను ద్వారా వచ్చేటివి కానీ కుళాయి పన్ను ద్వారా వచ్చేటివి బిల్డింగ్ ఏమైనా పర్మిషన్ ఇస్తే వస్తున్నాయి అంతే, పైన నుంచి మాకేం రావట్లేదు. మీ మన పంచాయతీ గ్రామ పంచాయతీ ప్రజలు ఇచ్చిన డబ్బే మనకి ఇక్కడ సమకూరుతుంది. దాంట్లో కూడా గవర్నమెంట్ ఒక లక్ష రూపాయలు ఉంటే ముప్పై వేలు మాత్రమే జీతాలకి ఇవ్వమని చెప్పేసి ఉత్తర్వులు ఉన్నాయి. మనం ఇచ్చినవి కాదు అవి, ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ముప్పై వేలు ఉన్నప్పటికీ కూడా బాగా పనిచేస్తున్నారు అని చెప్పేసి మనం ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఇరవై రెండు మందికి యాభై వేలు ఖర్చు అవుతుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు అవుతుంది. లక్ష రూపాయలు వస్తే యాభై వేలు వీళ్ళకే ఇస్తున్నాము. అది ఇస్తూ కూడా ఇప్పుడు కొంచెం రెవెన్యూ ఎక్కువ చూపిస్తూ ఎనిమిది వేలకు పంపించాం ప్రపోజల్స్. అయి శాంక్షన్ అయిపోయింది ఎనిమిది వేలు ఈ సంవత్సరానికి సంబంధించి మార్చి వరకు వాళ్ళకి ఎనిమిది వేల రూపాయలు వచ్చే విధంగా కలెక్టర్ గారు అప్రూవల్ ఇచ్చారు. అవి రేపు సాయంకాలం మనకు ప్రొసీడింగ్స్ వస్తాయి, మీకు కూడా ఇచ్చేస్తాం, వస్తానే మీకు ఇచ్చేస్తాం, అవి కాపీ కూడా ఇస్తాం.
ఏవో సారు లీవ్ లో ఉన్నాడు కాబట్టి ఈ రోజు కాలే, లేకుంటే ఈ రోజు వచ్చేది.
ఈ రోజు లీవ్లో ఉన్నాడు, లేకుంటే వచ్చిండేది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తాము ముదిగుబ్బలో ఎక్కడ చెత్త అక్కడే ఉంది, అక్కడ పరిస్థితి అన్న మీరు కూడా అర్థం చేసుకోండి దయచేసి.
అంతే కదా సార్ పని. అదే అదే సార్,
నేను చెప్పేది పూర్తిగా అర్థం చేసుకోండి. అది కనీసం మేము
అర్థం చేసుకోనే మేడం ఎంత దూరం వచ్చింది, లేకపోతే ఆ రోజే మేము ధర్నా పెట్టింటే దూరం రాదు.
ఇప్పుడు మీ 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 గురించి కూడా మీకు అంతగా నేను చెప్పేది మీ మన మీ అనలే, నేను మన గురించి మనం ఆలోచించినప్పుడు మీరు కూడా కొంచెము ఈ మన ముదిగుబ్బ టౌన్ పరిస్థితి కూడా మీరు ఆలోచించాలి కదా.
అవును సార్, అవును సార్, మనం మేము ఎప్పుడూ సహకరిస్తాం సార్. అడగండి సర్పంచ్ గారిని అడగండి, మేడం అడగండి, మీరు కొత్తగా వచ్చినారు సార్ కాబట్టి మేము ఎప్పుడు సహకరించింది ఇంత దూరం వచ్చింది సార్.
నా నేను చెప్ నా నేను చెప్పేది ఇదేనా,
ఏం మేడం సహకరించినాం కాబట్టి మేము సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ఆర్డర్ కాపీ సార్, ఆర్డర్ కాపీ రేపు సాయంత్రం వస్తుంది అంటున్నారు కదా, మీరు మాకు రేపు సాయంత్రానికి ఆర్డర్ కాపీ ఇవ్వండి, అప్పుడే వినిపిస్తాం మేము.
మీ మనం చేయాల్సిందే కదా, మనం మీరేం చేస్తున్నారు చెప్పండి, మీరు అడ్డం
కానీ ఏం ఒక రోజుకి ఏం కాదు మేడం, ఒక రోజుకి ఏమైతుంది, ఒక
మాకు ఇప్పుడు ఇచ్చినా ఆర్డర్ కాపీ ఇప్పుడు ఇచ్చినా
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
రోజుకి ఏం కాదు సార్. మీరు సార్, మీరు ప్రత్యామ్నాయ పనులు చేసి
మేము ఉండి చెప్పిస్తాం.
మీకు మీరు పెద్ద ఉండండి ఉండండి చెప్తాం.
మా కార్మికుల పొట్ట కొట్టద్దండి దయచేసి.
నా మీద నమ్మకం లేదు, మా మీద నమ్మకం లేదంటే మీరు కంటిన్యూ చేయండి, మేమైతే రేపు సాయంత్రం ఇస్తాము.
అప్పుడే వినిపిస్తాం సార్ మేము, అంతే కదా సార్.
అట్లే ఇప్పుడు అవును, ఇప్పుడు కనీసం తీయాలి కదా రోడ్డు మీద నుండి చెత్త.
ఏం సార్ ఒక రోజుకి ఏమైతుంది సార్, ఒక రోజుకి ఏమైతుంది, రోజు ఒక రోజే కదా.
ఒక రోజు ఒక రోజు పట్టించుకోలే, కానీ
ఇన్ని రోజుల నుంచి
మా మా కోరికలు ఒక రోజులో తీర్చిందా కూడా మేము ఆ రోజే సాయంత్రానికి విరమించింది.
ఒక రోజు చాలా ఇబ్బంది అవుతుంది.
నెల రోజులు కూర్చున్న కాలాలు కూడా ఉన్నాయి సార్.
మీరు అన్నా నేను చెప్పే చెప్తున్నా, ఇబ్బంది పడుతున్నారు.
మేము ఇంతకుముందు ఒక్క నెల కూర్చున్న కాలాలు కూడా ఉన్నాయి అనుకుంటే. కానీ మేము ఆర్డర్ కాపీ ఇచ్చేంత వరకు మేము సమ్మె విరమించే ప్రసక్తే లేదు సార్.
ఉండండి ఉండండి, మీకు ఉండండి, మీకు చెప్పే ఉండనా
మీరు ఏం చేస్తారో చేయండి, మా కేసులు కడతారా కట్టండి, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం మేము.
మీరు మాట్లాడుతూ ఉండండి, ఉండు
మా కార్మికులు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం ఆపము. ఇది జరిగే పని. మా కార్మికులు న్యాయం జరగాల. మేము ఎప్పుడు ఆర్డర్ కాపీ మాకు మాకు ఆర్డర్ కాపీ ఖచ్చితంగా ఆర్డర్ కాపీ కావాలా.
అట్లా కాదు, వాళ్ళకి పరిష్కారం అయ్యేంత వరకు ఆపేదైతే ఉండదు.
మాకు పదివేల రూపాయలు జీతం మినిమం పదివేల రూపాయలు మాకు జిల్లా సార్.
మా- మాట్లాడి మాట్లాడిస్తాం.
మాకు సార్ మా రాష్ట్ర కమిటీ ఉన్నదా రాష్ట్ర కమిటీ ఇరవై ఆరు వేల రూపాయలు అడుగుతుంది సార్ మాకు.
ఇప్పుడు ఇది మీ మండల స్థాయి సమస్య కాదు, జిల్లా స్థాయికి పోయింది సమస్య ఇది.
కానీ ఇరవై ఆరు ఆరు వేల రూపాయలు మిమ్మల్ని మిమ్మల్ని చెప్పలే. మాకు పదివేల రూపాయలు ఇచ్చినా కూడా మేము సంతోషపడతామంటున్నాం. మా రాష్ట్ర కమిటీ ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు మేమేమిటి ఇరవై ఆరు వేల రూపాయలు అక్కడ రాసినాం.
ఎనిమిది
ఎందుకంటే రాష్ట్ర కమిటీని గౌరవించి అట్లా
ఇందా నా ఇందాక చెప్పా, రెవెన్యూ లేదు, ఆదాయం లేదు, ఎనిమిది వేలకి అయినా కానీ పంపించామని చెప్పినా.
మనం చేసుకోవాలి సార్ అది.
చేసుకోవాలా సార్?
ఇప్పుడు ఒక వెయ్యి ఇండ్లు కడితే వెయ్యి ఇళ్ళకు ఇంటి డోర్ నెంబర్ లేక మీ నిర్లక్ష్యం పెట్టుకుని మమ్మల్ని మాట్లాడతారు.
చేసుకోకుండా పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు, అవన్నీ చేయండి. మీరు నిలబెట్టండి పనులు. మేమేమైనా వద్దన్నామా? మీరు పనులు నిలబెడతాను మేము వద్దన్నామా? మీరు పనులు నిలబెట్టరు వాళ్ళు.